హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది. ఈ రోజు 5వ రోజు కావటంతో వినాయకుడిని ఈరోజే నిమజ్జనం చేస్తున్నారు. గుళ్ళో అలంకరణ అయితే చాలా చాలా బాగుంది.
దేవుడి దగ్గర నుంచి పారిపోతారు.
మా ఇంట్లో గణపతిని కూడా నేను ఈ రోజే నిమజ్జనం చేస్తున్నాను సాయంత్రం. ఇలా గుళ్ళో దేవుడిని దర్శనం చేసుకుని ఇంటికైతే బయలుదేరిపోయాము. చవితి మొదలుకుని 5 రోజులు కూడా పొద్దున్న సాయంత్రం దీపారాధన చేసుకుని, అలాగే కుదిరితే ఏదన్నా ప్రసాదం తయారు చేయటం, లేదంటే మంచి ఫ్రూట్స్ అవి నైవేద్యం కింద పెట్టుకునే వాళ్ళము. దేవుడికి పూజ చేసిన పూలు అలాగే పత్రి ఇవన్నీ కూడా వేరే కవర్లో భద్రంగా పెట్టేశాను. ఇవన్నీ కూడా ఎప్పుడైనా చెరువులో కలిపేద్దామని చెప్పేసి పక్కనైతే జాగ్రత్తగా పెట్టేశాను అనమాట. నిమజ్జనం సందర్భంగా ఒక విషయం అయితే చెప్తున్నానండి. చాలామంది, నేను ఒక 2 ఇయర్స్ నుంచి గమనిస్తున్నాను, చాలామంది వినాయక చవితి సాయంత్రమే వినాయకుడిని తీసేయటం అన్నది జరుగుతుంది కదా. తీసేసి నీట్గా మనం ఒక బకెట్లో నిమజ్జనం చేసేసి చక్కగా వాటర్ని మనకి ఇంట్లో పెంచుకునే ఇలాంటి మొక్కలకి, తులసి మొక్కలకో లేదంటే వేరే ప్లాంట్స్ ఏదైనా ఇండోర్ ప్లాంట్స్ లాంటివన్నా పెంచుకుంటాం కదా, వాటిలో అన్నా వేసేసుకుంటే బాగుంటుందండి. కానీ చాలామంది ఒక 15 ఫ్యామిలీస్ అయినా నేను చూశాను. మా దాంట్లో ఏం చేశారో తెలుసా, సాయంత్రం రోజు అదే వినాయక చవితి సాయంత్రం పూట కింద పెట్టేశారనమాట. అన్నీ గుడి ప్రాంగణంలో పెట్టేశారు. అది తెలియక చాలామంది చిన్నపిల్లలు ఏంటంటే ఆ వినాయకుడిని అక్కడి నుంచి తీసుకెళ్ళటం, ఎక్కడో పెట్టడం, దాన్ని ఆడుకోవటం, కింద పడేయటం ఇలాంటివి చాలా చేశారండి. సో మార్నింగ్ మనం పూజ చేసుకున్న దాన్ని చక్కగా బకెట్లో అలా నిమజ్జనం చేసేసినా పర్వాలేదు, లేదా పూర్తిగా పూజ చేసుకోకపోయినా పర్వాలేదు అనిపిస్తుంది. అలా పక్కన పడేస్తే ఎంతో బాధ అనిపించింది నాకు.
ఒక 3 ఇయర్స్ బ్యాక్ అయితే, 3-4 ఇయర్స్ బ్యాక్ అయితే మనకి మోస్ట్లీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ దొరికేవి కదా. ఇప్పుడు అంత మనం ఇబ్బంది పడవలసిన అవసరం కూడా లేదు. చక్కగా మట్టి విగ్రహాలే కదండి, తీసుకెళ్ళి బకెట్లో కలిపేసుకునే దానికి ఎందుకు అలా చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు నేను తీసుకెళ్తున్న వినాయకుడు ఉన్నాడు కదా, చిన్న వినాయకుడు, మా దాంట్లో పంచిపెట్టారని చెప్పాను కదా. ఆ వినాయకుడిని చాలా ఒక 10-15 అయినా సరే గుడి ప్రాంగణంలో వదిలేశారు. ఎంత బాధ అనిపించిందో నాకైతే. పూజ జరుగుతున్నప్పుడు చేతులెత్తి దండం పెట్టి మనమే తీసుకెళ్ళి అలా బయట పెట్టేస్తే అసలు ఏంటో నాకు అర్థం కాలేదు. పైనుంచి కిందకి తీసుకొచ్చి పెట్టడానికి టైం ఉంది కానీ బకెట్లో కలపడానికి టైం లేదండి వీళ్ళకి. ఈ విషయం మీద నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. కాకపోతే నిజంగా చాలా బాధ అనిపించింది. మనం చేసే కొన్ని పనులు మన పిల్లలకి ఒక స్ఫూర్తి అవ్వాలి తప్పితే పెద్దోళ్ళు మనమే తీసుకెళ్ళి అలా బయట ఎక్కడో పెట్టేసి అలా దేవుడికి విలువ లేకుండా చేసేసామనుకోండి, పిల్లలు ఇంకేం నేర్చుకుంటారు. దయచేసి ఎవరైనా సరే ఇలా పూజ చేసుకున్నాక విగ్రహాల్ని మాత్రం అక్కడ ఇక్కడ పెట్టేయకండి. అలా చేయటం మన ఎవ్వరికీ మంచిది కాదు.
రోయ్.
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా ఆల్మోస్ట్ మేము మట్టి విగ్రహాలు మా ఊర్లో మేమే తయారు చేసుకునే వాళ్ళం. వినాయక చవితి నెక్స్ట్ డే అనగా ముందు రోజు అంతా కూడా మేము ఇంకా ఇలా వినాయకుడిని తయారు చేసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట, ఫోటో చూసుకుని. ఆ తర్వాత 5 రోజులైతే 5 రోజులు, 9 రోజులైతే 9 రోజులు పూజ చేసుకుని చక్కగా ఇంట్లోనే వాటర్ అది పట్టుకుని ఒక బకెట్లోకి దాంట్లోనే నిమజ్జనం చేసుకునే వాళ్ళం. నెక్స్ట్ ఆ వాటర్ అంతటిని కూడా మా మొక్కలకి వేసేసుకునే వాళ్ళం అనమాట.
మళ్ళీ సార్ తెస్తారు
కానీ బాగున్నాడు వినాయకుడు.
ఇదే బాగుంది అని చెప్తా, వాళ్ళు ఇచ్చిందే బాగుంది.
చేతి మీద వేసుకుంటున్నాను.
అబ్బే అరే కెరకరా.
ఉమ్.
ఓకే.
మరి అన్ని అభిషేకాలు మరి అన్ని పెట్టేయాలి కదా, అన్ని పూజ చేద్దాం.
ఉమ్.
బొట్టు పెట్టాయి
దండం పెట్టుకో.
పాదాలకు రాసి.
మా చేస్తున్నా నీళ్ళలో.
ఉమ్.
అందరూ
పట్టుకో.
హాయ్ చెయ్యి.
జై వినాయక, జై విఘ్నేశ్వర, జై విఘ్నేశ్వర.
ఓకేనా?
స్లోగా.
వదిలే నాన్న. ఆర్య,
జై విఘ్నేశ్వర గణపతి బప్ప.
ఆర్య,
మోరియా. మరి ఇంకో బకెట్ కావాలి.
జై వినాయక, జై
వెళ్ళండి, పట్టిరా చేయి
అన్న పట్టుకో, అన్న పట్టుకోండి.
జై వినాయక, జై జై వినాయక, జై వినాయక.
పట్టుకోండి. చేతి చేతి. జై వినాయక. లేదు.
పర్వాలేదు, మునిగిపోతారు ఆయన.
అదే ఆటోమేటిక్గా
ఈ విధంగా మా ఇంట్లో ఉన్న ఈ రెండు గణపతుల్ని కూడా ధూపం, దీపం అలాగే నైవేద్యం సమర్పించి ఇంట్లోనే ఇలా బకెట్లో ఫుల్గా వాటర్ పట్టి అందులోనే నిమజ్జనం చేసేసాము. తర్వాత ఆ వాటర్ అంతటిని కూడా ఇలాగా మా ఇంట్లో ఉన్న మొక్కలన్నిటికీ పట్టేశాను. ఇంట్లో మా గణేషుల నిమజ్జనం జరిగాక కింద
కంప్లీటెడ్.
దేవుడు అంటే అమ్మా విఘ్నేశ్వరుడు అయిపోయినప్పుడు పోయి.
భోజనాలు ఉన్నాయి. వినాయక చవితి మొదలుకుని మొత్తం 5 రోజులైతే మా కమ్యూనిటీలో సాయంత్రాలు ఇలా కల్చరల్ యాక్టివిటీస్ అవి ఉంటాయి. అలాగే టిఫిన్స్ అవి కూడా వాళ్ళే అరేంజ్ చేస్తారనమాట. ఆఖరి రోజు తెలిసిందే కదండి, లడ్డు వేలం. ఈసారి వచ్చి లడ్డు వేలం 11 lakhsకి వెళ్ళింది. సో ఆ లడ్డూని తీసుకుని ముందుగా మనకి మా కమ్యూనిటీలో ఉన్న గణేష్ టెంపుల్కి అయితే వెళ్తారు. అక్కడి నుంచి మొత్తం ఇలా కమ్యూనిటీ అంతా ఒకసారి తిరుగుతారనమాట. ఇంకా ఆ నైట్ వచ్చేసి నిమజ్జనం కదా, లాస్ట్ డే వచ్చేసి టిఫిన్స్ కాకుండా భోజనాలు అయితే అరేంజ్ చేశారు ఈసారి. మొత్తం అందరూ భోజనాలు అవి కంప్లీట్ చేసుకున్నాక అందరూ గణేశుడికి ఇలా సెండ్ ఆఫ్ అయితే ఇస్తున్నాము. ఈసారి స్పెషల్ ఏంటంటే గణేశుడిని మా దాంట్లోనే ఒక కుండీలాగా తయారు చేశారు పెద్దది. అది ఆల్రెడీ అప్పటి నుంచే ఉంది, కానీ అందులో ఎప్పుడు నిమజ్జనం చేయలేదు ఈ 3 ఇయర్స్గా. ఈసారి అయితే బయట ఎక్కడ చెరువులో కలపకుండా అందులోనే కలుపుతున్నారనమాట. కలిపేసాక ఆ మట్టి నీళ్ళు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికీ పట్టేస్తున్నారు. చాలా మంది చిన్నపిల్లలు కూడా వినాయకుడితో పాటు ఆ రథం ఎక్కి మొత్తం అంతా కూడా ఊరేగారనమాట. ఈ వీడియోలో బ్లాక్ డ్రెస్ లో ఉన్నారు చూడండి, ఆమెను ఎవరన్నా కనిపెట్టారా? అదేనండి aata Sandeep ఉన్నారు కదా, వాళ్ళ వైఫ్ అన్నమాట, అదే jyothi raj. వాళ్ళు కూడా మా దాంట్లోనే ఉంటారు. అసలు చాలా సింపుల్గా ఉంటారు అనమాట మొత్తం family అంతా కూడా.
చిన్న పెద్ద అందరూ కూడా వచ్చి ఇలాగా గణేశుడికి మంచిగా సెండ్ ఆఫ్ అయితే ఇచ్చారు. వాడు కూడా మంచిగా ఇలా రిబ్బన్ కట్టేసుకుని అవి పేపర్స్ ఎగురుతూ ఉంటాయి కదా, వాటి దగ్గరికి తీసుకెళ్ళిపోమని వాళ్ళ మావయ్య దగ్గరికి వెళ్ళిపోయాడు అనమాట, ఇంకా మా దగ్గర లేకుండా. అసలు జ్యోతక్క అయితే ఫుల్ energy అండి. అసలు ఏం energy బాబోయ్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఇంకా అలానే అక్కడి నుంచి అలా dance చేసుకుంటూ వచ్చారు. దగ్గరగా ఒక 1 అవర్ పైనే పట్టు ఉంటుంది ఇదంతా కూడా. 1 అవర్ పైనే ఇలా ఇంకా dance చేస్తూ అలా స్లో స్లోగా ఆగుతూ వెళ్తూ ఉన్నాము. పిల్లల మధ్యలో ఆ గణపతి చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాడో కదా. ఇదండి ఇవాల్టి మా ఈ వ్లాగ్. మా ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.